టెక్నాలజీ యుగంలో మొబైల్ ఫోన్ వినియోగం బాగా పెరిగిపోయింది. ఏ పని చేయాలన్నా మొబైల్ చేతిలో లేందే జరిగే పరిస్థితి కనిపించడం లేదు. మనుషుల జీవితాల్లో ఈ మొబైల్ ప్రాధాన్యం ఎంతగా పెరిగిపోయిందంటే, పూర్వం పసిపిల్లలకు అన్నం తినిపించాలంటే చందమామను చూపించి వెన్నెల్లో ఆరోగ్యకర వాతావరణంలో చందమామ కథలు చెప్తూ అన్నం పెట్టేవారు. కానీ ప్రస్తుత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. పిల్లాడు అన్నం తిననని మారాం చేస్తే చటుక్కున వాడి చేతిలో సెల్ ఫోన్ పెడుతున్నారు. లేకపోతే పిల్లలు అన్నం తినని పరిస్థితి. ఈ సెల్‌ఫోన్ ఎఫెక్ట్ ఎంతగా ఉందంటే, ఫోన్ మాట్లాడుతూ ఓ తల్లి తన బిడ్డను పార్క్లో మర్చిపోయి వెళ్ళిపోయింది అంటే అర్థం చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఓ మహిళ తన బిడ్డను తీసుకుని పార్కుకెళ్ళింది. అక్కడ ఓ చోట కూర్చుని ఫోన్ మాట్లాడుతోంది. ఈ క్రమంలో బిడ్డను పక్కనే పచ్చికపై కూర్చోబెట్టింది. బిడ్డ ఆడుకుంటోంది కదా అని ఈమె ఫోన్ మాట్లాడుతోంది. అలా ఫోన్ మాట్లాడుతూ తన బిడ్డను పార్కులోనే వదిలేసి వెళ్ళిపోయింది. ఇది గమనించిన అక్కడే ఉన్న ఓ వ్యక్తి గబగబా ఆ బిడ్డను ఎత్తుకుని ఆ మహిళకిచ్చేందుకు ఆమెను పిలుస్తూ వెళ్ళాడు. ఆమె అతని పిలుపును పట్టించుకోలేదు. అతను మేడం మేడం అంటూ ఆమె వద్దకు పరుగు పరుగున వెళ్ళాడు. ఆమె వెనక్కి తిరిగి చూసి అతని చేతిలో తన బిడ్డను చూసి అప్పుడు గుర్తుకొచ్చింది, తను పార్కులో బిడ్డను వదిలేసి వెళ్తున్నానని. వెంటనే అతని వద్దకొచ్చి పాపం తీసుకుంది. ఫోన్లో పడి బిడ్డను మర్చిపోయిన ఆ మహిళకు అతను కీలక సూచనలు చేసినట్లు తెలుస్తోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఆ మహిళ తీరుని విమర్శిస్తూ నీకో దండం తల్లి అంటూ కామెంట్లు చేశారు. ఆ తల్లి నిర్లక్ష్యంగా ఉందని పలువురు కామెంట్ చేస్తే, ఆమె ఉద్దేశపూర్వకంగానే బిడ్డను పార్కులో వదిలి వెళ్ళిందా అని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. స్మార్ట్ ఫోన్స్ వచ్చాక నైతిక విలువలు, కుటుంబ బాధ్యతలు తగ్గిపోయాయని మరికొందరు అభిప్రాయపడ్డారు.